Hello everyone, welcome back to our channel Explorewithveda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా తక్కువ టైం, అంటే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లోనే ఫినిష్ చేసేస్తాను. ఎందుకంటే మీకు అందరికీ తెలిసే ఉంది, ఒక లాస్ట్ టైం మనం ఒక టూ డేస్ ముందు ఒక రీల్ చేసాము. Maguvafashionmall వచ్చేటప్పటికి మనకు మీకు చెప్పే ఉన్నాను అనమాట, ఎవ్రీ సండే కూడా ఫ్లాష్ సేల్ నడుస్తుంది అని చెప్పేసి దాని గురించే వీడియో. ఇక చిరు లాస్ట్ వీక్లో మనము ఫ్లాష్ సేల్లో కాటన్ శారీ ninety nine రూపీస్కి ఇచ్చాము.
ఇచ్చామక్క cotton sarees ninety nine రూపీస్కి ఇచ్చామక్క.
అది కూడా మూడు నుంచి నాలుగు వరకు చెప్పామన్నమాట.
అవునక్క,
అయినా కొంతమంది కస్టమర్స్ ఇంకా కూడా కావాలన్నారని చెప్పేసి అది టైం కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది మేనేజ్మెంట్ వచ్చేటప్పటికి. శారీస్ అయితే వన్ డేలో ఫినిష్ అయిపోయాయి. అదేవిధంగా ఈ సండేనా ఇంకెలాగో ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుంది, శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, సో మీకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా వారణాసి పట్టు శారీస్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో మనకు వారణాసి పట్టు శారీస్ బేసిక్ గా ఈ ఐటమ్ లైక్ ఎగ్జాక్ట్ గా ఇలా కాకపోయినా ఇలాంటి ఐటమ్ బేసిక్ గా వెయ్యి, పదకొండు వందలు, పన్నెండు వందలు ఇట్లా నడుస్తుంది మార్కెట్ లో. బట్ మనము ఇస్తున్న ఆఫర్ ఏంటంటే ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఫ్లాష్ సేల్. ఈ రెండు గంటల సమయంలో మనకి ఇచ్చే ధర ఎంత చిరు?
ఫైవ్ నైంటీ నైన్ అక్క.
ఫైవ్ నైంటీ నైన్ మాత్రమే. ఈ రెండు గంటలు దాటిన తర్వాత మీకు మళ్ళీ ఒరిజినల్ ప్రైస్, ఆ వెయ్యి రూపాయలు ఎవరైతే అమ్ముతున్నారో ఆ ఒరిజినల్ ప్రైస్ ఎంతైనా ఉండొచ్చు, దానిలోపే ఉండొచ్చు, చెప్పలేము, ఒరిజినల్ ప్రైస్ వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు చాలా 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 బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. సో ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి ఒకసారి శారీ చూడండి, ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే చూపిస్తానండి. వీటిలో మీరు ఏదైనా తీసుకోండి, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, ఎన్నైనా తీసుకోండి కూడా. సో ఒకటి తీసుకోవాలి ఒక కస్టమర్కి అని ఏం లేదు. మూడు నుంచి ఐదు గంటల మధ్యలో మీరు వచ్చి షాపింగ్ చేసినట్లయితే ఈ ఫ్లాష్ సేల్ అయితే ఉంటుంది. ఓన్లీ సండే ఒక్కరోజు అండి, గుర్తుంచుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. సో మీరు చూసుకుంటే శారీ ఒక్కసారి చూపిస్తాను చూడండి. వారణాసి పట్టు అండి, మనకి ఈ విధంగా జరీతో వస్తుంది. బార్డర్ కూడా కొత్త బార్డర్ అండి. సో ఈ బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకు మినీ సైజ్ అనమాట, ఒక almost seven to eight inches border అలా వచ్చేసింది. శారీ మొత్తం కూడా మీకు చూపిస్తాను ఒకసారి. సో వెయిట్ కూడా ఎక్కువ ఏం లేదండి, భారీ భారీ వెయిట్ కూడా ఏం లేదు, మేనేజబుల్ వెయిట్. శారీ మొత్తం ఈ విధంగా వీవింగ్, ఫుల్ వీవింగ్ ఐటమ్ అనమాట ఇది వచ్చేసి. అండ్ ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా మీకు బ్రొకెట్ బ్లౌజ్ అనమాట, ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ రిచ్ లుక్ అండి, తక్కువ బడ్జెట్ లోనే మీరు రిచ్ లుక్ క్రియేట్ చేయొచ్చు అనమాట. సో ఈ శారీ యాక్చువల్గా చాలా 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 బడ్జెట్, నిజంగానే మీరు సగానికి సగం తగ్గింపు అయితే తీసుకోవచ్చు. కేవలం మూడు నుంచి ఐదు గంటలు మాత్రమే ఈ సేల్ ఉంటుంది. రెండు గంటల్లో ఎవరైతే ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నట్లయితే వాళ్ళు సగానికి సగం అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇంత మంచి శారీని మీరు సొంతం చేసుకోవచ్చు. Maguvafashionmall అయితే ప్రజెంట్ ఈ సండే అంటే ఎల్లుండి అనమాట. ఈ వీడియో వెంటనే పెట్టేస్తాను. సండేనా ఇరవై మూడో తారీఖు జూన్ నెల అనమాట. సాయంత్రం మూడు నుంచి ఐదు గంటల వరకు ఈ సేల్ ఉంది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒక్కొక్కటి చూపిస్తానండి నేనైతే. సో గైస్, ఇందాక చూపించిన శారీస్ లోని కలర్స్ అన్ని మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా చిరు, ఈ శారీస్ అన్ని క్లాత్ ఎలా ఉన్నాయి చిరు? మనం కట్టుకున్న లైఫ్ ఎలా వస్తుంది వీటికి? నీకు బాగా క్లాత్ పైన అనుభవం ఉంది కదా.
అక్క లేదక్క, బాగుంటుంది అక్క. క్లాత్ కూడా మనకి లైఫ్ వస్తుంది అక్క, కట్టుకోవచ్చు అక్క.
వెయిట్లెస్ ఉన్నాయి. అలాగే మనకు ఈ జరీ కూడా మంచిగా ఉందన్నమాట, క్వాలిటీ అనేది.
ఇది వెయిట్లెస్ వస్తుంది మనకి కూడా. ఇంతకుముందు నిజంగా చెప్పాలంటే ఇంతకుముందు మేము వెయ్యి పదహైదు వందలు నిజంగా అమ్మాము ఇవి, ఆ రేట్లో అమ్మాము. కానీ అలాంటి శారీస్ ఇప్పుడైతే మనకి ఫైవ్ నైంటీ నైన్ కోసం అదే ఆర్డర్ పెట్టుకుని కూడా తెచ్చి తెప్పించేస్తాం ఇవి కూడా.
ఫ్లాష్ సేల్ కోసం తెప్పించారు మళ్ళీ ఇంకొకసారి.
దీంట్లో కూడా చూ చూసారా మనకి డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. దాంట్లో కూడా మనకి కలర్స్ కూడా వస్తాయి.
Only five ninety nine rupees మాత్రమే. సో చాలా బుల్లి వీడియో అనేది. సో ఎందుకంటే ఒక్కరోజు టైం ఉంది కాబట్టి మీకు అందరికీ గుర్తు చేద్దాము అని చెప్పేసి ఇలా చేశానండి. సో నిజంగా మీకు బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్, అలాగే ఇలాంటి సారీస్ కోసం మీరు చూస్తున్నట్లయితే మాత్రం ఈ సండే అయితే మీకు మంచి ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, ఇలాంటి ఆఫర్ ఇక్కడ Maguvafashionmall మాకు నడుస్తుంది అని చెప్పేసి. సో మీ పేరు చెప్పుకుని వాళ్ళు కూడా మంచి శారీని తీసుకుంటారు అన్నట్లు.
అదే ఒకటి. ఇంకా ఇప్పుడు ఇంకెట్లా పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్, ఇప్పుడు పెట్టుబడులకైతే మంచి కలెక్షన్ ఇంకా తీసుకోవచ్చు.
మంచిగా ఎన్ని సారీస్ అయినా తీసుకోవచ్చు ఒక కస్టమర్, పది సారీస్ అయినా తీసుకోవచ్చు వాళ్ళకి అవసరం అనుకుంటే.
తీసుకోవచ్చు అక్క, తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు ఇంకా.
ఓకే, ఇది గైస్ ఇవాళ చిన్న వీడియో. Maguvafashionmall అడ్రస్ వచ్చేటప్పటికి మీరు ఎలా రావాలి అంటే సో కమానగర్ లో సోనీ విజన్ అలాగే రాజేంద్ర హ్యాండ్ పక్కనే వస్తుంది మనకు కమానగర్ అండి. అనంతపురం క్లబ్ డెడ్ ఆపోజిట్ సందు ఉంటుంది. ఆ సందులో కొంచెం ముందుకు రాగానే మూడో షాప్ మనకు Maguvafashionmall అయితే ఉంటుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, మీకు ఏదైనా అడ్రస్ డౌట్ ఉన్నట్లయితే నెంబర్కి ఫోన్ చేయండి, అడ్రస్ గైడెన్స్ అయితే చేస్తారు. సో ఈ వీడియోని పది మందికి షేర్ చేసేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. అలాగే ఆషాఢం కోసం చాలా చాలా వీడియోస్ అడుగుతున్నారు. నెక్స్ట్ మంత్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అన్ని వీడియోస్ మంచి మంచి షాప్స్ నుంచి అయితే మీకు అందిస్తున్నాను, అందిస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Okay, thank you so much guys, bye bye.